Hi everyone, welcome to our channel. ఈరోజు మ్యాగి రెసిపీ చాలా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. హెల్దీ అనను, బట్ చేసుకున్నప్పుడు అన్ని వెజిటేబుల్స్ ఇలా వేసి చేసుకున్నట్లయితే కొంతవరకైనా మనం హెల్దీగా తిన్నట్టు ఉంటుంది కదా. చూడండి, వాటికి కావాల్సినవన్నీ ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. నేను ఇక్కడైతే సిక్స్ పీసెస్ తీసుకున్నాను. వాటికి ఒక ఫోర్ మ్యాగీ మసాలా ప్యాకెట్స్ని తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్, కరివేపాకు, అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసేసుకొని ఆయిల్లో మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాంటి సాసెస్ అయితే యూస్ చేయట్లేదండి. చాలా న్యాచురల్గా ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ తోటే ఇలా చేసేస్తున్నాను. ఏం సాసెస్ యూజ్ చేయకుండా ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సాల్ట్ కొంచెం వేసుకున్నానండి. ఎలాగూ మనకి మ్యాగీ పీసెస్లో ఉంటుంది, అలాగే మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను సిక్స్ పీసెస్కి ఫోర్ మ్యాగీ మసాలా ప్యాకెట్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాం కదా, సో ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది కారం అనేది మనకి. మసాలా ప్యాకెట్స్ కూడా వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. మసాలా కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితే కావాలి మనకి, అప్పుడు టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుతూ మసాలా కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నట్లయితే కలర్ఫుల్గా ఉంటుంది. ఎక్కువ అవసరం లేదండి, ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. పసుపును కూడా వేసేసుకొని ఈ విధంగా ఆయిల్లో మనకి వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఫ్రై కావాలి. ఇక్కడ నేను సిక్స్ పీసెస్కి ఒక రెండు పెద్ద గ్లాసెస్ అన్ని వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మనం వాటర్ బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత మ్యాగీ పీసెస్ని అలానే వేసేసుకోవాలండి, చుంచకండి. అలా వేసేసుకు టోటల్ పీస్ వేసుకున్నట్లయితే మనకి బయట నూడిల్స్ తిన్నట్టుగానే పొడి పొడిగా వస్తుంది. పిల్లలు ఎప్పుడైనా నూడిల్స్ కావాలి అని అంటే ఈ విధంగా చేసేయండి. బయట తెచ్చుకొని బయట తినడం కంటే ఇలా మ్యాగీని మనము ఇలా చక్కగా చేసుకొని కూడా తినేసేయచ్చు. పిల్లలకి అందులో మనము వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసి పెట్టినట్లయితే కొంతవరకు అయితే హెల్తీగా అయితే తినేసేయచ్చు నూడిల్స్ని. చూడండి, ఇప్పుడు ఒకసారి కొంచెం వాటర్ టచ్ అయ్యే విధంగా అన్నీ ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఆ వాటర్ని అవి అబ్జర్వ్ చేసేసుకొని మెత్తపడిపోతాయి. అప్పుడు మనము ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ అలా అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. అవైతే మ్యాగీ పీసెస్ అయితే సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు మనము చక్కగా కలిపేసేసుకొని ఈవెన్గా పైనుండి కింది వరకు అన్నీ మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకొని చూడండి, కట్ చేయకుండా వేసినట్లయితే ఇలా పొడుగ్గా వస్తుంది. ఇప్పుడు కొంత వాటర్ ఉంది కదండి, మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేసుకుంటే ఎంతో ఎమ్మీగా వేడివేడిగా మ్యాగీని అయితే మనం సర్వ్ చేసేసుకొని తినేసేయచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అంత టేస్టీగా కూడా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఒక్కసారి చూద్దాము. చూసారు కదా, అడుగంటుకోకుండా చక్కగా అయితే మనకి మ్యాగీ అయితే అయిపోయిందండి. సాసెస్ కూడా ఎక్కువ అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. మనం ఎలాంటి సాసెస్ వేయకపోయినా చాలా టేస్టీగా అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు మ్యాగీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే. చూసారు కదా ఎంత లెంతీగా పొడుగ్గా బయట తిన్న నూడిల్స్ లాగానే వచ్చాయి కదా. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతే అండి, తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే అద్దరిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకోసం ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. పొడుగ్గా వస్తాయి మనం ఆ ఫుల్ ఫుల్ పీస్ వేసినట్లయితే. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. Okay friends, thank you for watching. Keep watching for more videos. Thank you.